వైద్య ఆరోగ్య శాఖను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయనున్నట్లు మంత్రి దామోదర రాజనరసింహ పేర్కొన్నారు. మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన ఆయన ప్రైవేట్ ఆసుపత్రుల నియంత్రణ, ఆహార భద్రత, ఫార్మా విభాగాల్లో ఎప్పటికప్పుడు తనిఖీలు చేసి నిబంధనలు పాటించని వారిపై కఠిన చర్యలు తీసుకోనున్నట్లు వివరించారు. ఇందుకోసం 3 ప్రత్యేక టాస్క్ ఫోర్స్ విభాగాలను ఏర్పాటు చేసి వైద్య రంగంలో రెగ్యులేటరీ పవర్స్ ని బలోపేతం చేయనున్నట్లు తెలిపారు. నిర్మాణంలో ఉన్న టిమ్స్ ఆసుపత్రుల ఎత్తును 14 అంతస్తులకే పరిమితం చేశామన్న దామోదర రాజనరసింహ ప్రభుత్వ ఆసుపత్రుల నిర్వహణ కోసం గ్రీన్ ఛానల్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. గత ప్రభుత్వ తీరుపై మంత్రి విమర్శలు గుప్పించారు. ప్రాంతాల వారీగా సర్వే చేయకుండానే మెడికల్ కాలేజీలను ఇచ్చారన్న దామోదర వైద్య విద్యను క్రమక్రమంగా పెంచాలన్నారు. టిమ్స్ ఆసుపత్రుల నిర్మాణం పేరుతో 9,000 కోట్ల అప్పులు చేశారన్న మంత్రి 10 ఏళ్ల భారాస పాలనలో కొత్త ఆసుపత్రులపై చూపిన శ్రద్ధ ఉస్మానియాకు కొత్త భవనంపై చూపలేదని విమర్శించారు. రానున్న 2 ఏళ్లలో వైద్య ఆరోగ్య శాఖలో సుస్థిర వృద్ధి చూస్తారన్న మంత్రి ప్రతి 35 కిలోమీటర్లకు ఒక ట్రామా కేర్ కేంద్రం ఏర్పాటుకు సర్కార్ కసరత్తు చేస్తోందని తెలిపారు.